హాయ్ అండి, నేను కుకింగ్ వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేసినా సరే ఒక్క కామెంట్ అయినా వస్తుంది నాకు, భార్గవి ఫస్ట్ ఆ చాపింగ్ బోర్డ్ మార్చొచ్చు కదా అని అంటారు. అది ప్లాస్టిక్ అయితే కాదండి, నేను యూస్ చేసేది మార్బల్ వచ్చి ఉంటుంది మధ్యలో. కానీ అది చూసే వాళ్ళకి అర్థం కాదు, అది ప్లాస్టిక్ లాగానే కనిపిస్తుంది. సో నా మంచి కోసమే మీరు అందరూ చెప్తూ ఉండేవారు కాబట్టి ఎట్టకేలకు నేను కొత్త చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను. కొంచెం కాస్ట్లీ అయినా సరే ఒకేసారి స్టీల్ది కొనేద్దాము, కొన్ని సంవత్సరాలు అయితే ఇంకా అలా ఉంటుంది కదా అని ఈ చాపింగ్ బోర్డ్ అయితే కొన్నానండి. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకు, చాలా బాగుంది. ఇంకా స్టెయిన్లెస్ స్టీలే కాబట్టి మనకి ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే ఈ అంచులు మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయి, మరి కొత్తది కాబట్టి అలా ఉందేమో. మీ ఇంట్లో మీరు ఏది యూస్ చేస్తున్నారండి? వుడ్డా, స్టీలా, ప్లాస్టికా? మా కిచెన్లోకి అయితే స్టీల్ చాపింగ్ బోర్డ్ అయితే వచ్చేసిందండి. మీరందరూ చెప్పారు, నేను కూడా టైం వచ్చింది ఇప్పుడు కొనేసాను. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఈ ప్రోడక్ట్ లింక్ అనేది ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. బాయ్.